Hello, guten Tag. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియోలో మన జర్మన్ భాషలో పర్సనల్ ప్రొనౌన్స్ అంటే ఏంటి అండ్ sein verb అంటే ఏంటి, అవి ఎలా వాడాలో తెలుసుకుందాం. పర్సనల్ ప్రొనౌన్స్ అంటే మన లైక్ అంటే వ్యక్తుల గురించి లేదా ఒక వస్తువుల గురించి మాట్లాడేటప్పుడు మనము ఉపయోగిస్తాం ఈ వర్డ్స్ని. ఓకే, ఇష్ అంటే నేను. ఓకే, ఇంగ్లీష్లో I. Okay, దు అంటే నువ్వు. అలాగే ఇక్కడ ఇన్ఫార్మల్ అని ఉంది కదా, ఇందులో కూడా ఈ భాషలో కూడా పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు మనం గౌరవంగా మాట్లాడతాం, అదే ఫార్మల్గా మాట్లాడతాం. అదే స్నేహితులతో కానీ ఫ్రెండ్స్తో కానీ వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఇన్ఫార్మల్గా మాట్లాడతాం. సో అప్పుడు మనం ఇవి కూడా అలా ఇక్కడ కూడా ఈ లాంగ్వేజ్లో కూడా అలా ఉంటుంది. సో పర్సనల్ ప్రొనౌన్లో ఫార్మల్, ఇన్ఫార్మల్, అలాగే ప్లూరల్, సింగులర్ ఇలా ఉంటుందన్నమాట. సో ఇది ఇక్కడ దు అంటే నువ్వు, జీ అంటే మీరు, లేకపోతే తను, అలా మనం రెస్పెక్ట్తో చెప్తాం కదా అలా. ఓకే, ఎర్ అంటే అతను. ఓకే, జీ అంటే ఆమె. ఓకే, ఎస్ అంటే it, she, sorry yes అంటే it. Okay, అది మనం ఒక వస్తువు గురించి మాట్లాడతాం కదా, అది అలా మాట్లాడేటప్పుడు ఎస్ యూజ్ చేస్తారు. వియర్ అంటే వి, మనం. ఇయర్ అంటే మీరు, గుంపుగా ఉన్నప్పుడు మాట్లాడతాం కదా, you all అని అంటారు ఇంగ్లీష్లో. అదే జీ ఫార్మల్, జీ ఫార్మల్గా అయితే వారు, వారు అని చెప్పి మాట్లాడతాం కదా అలా. అలాగే ఇది కూడా ఫార్మల్గానే మీరు అని గౌరవిస్తూ మాట్లాడేది ఇది. ఓకే, ఇది పర్సనల్ ప్రొనౌన్స్ గురించి మనం తెలుసుకున్నాం కదా అలా. ఇప్పుడు జైన్ ఫామ్, జైన్ వర్బ్, ఇది వర్బ్స్ అన్నమాట. ఇది జైన్ వర్బ్ అంటే to be. Okay, to be. Sein అంటే ఇంగ్లీష్లో టు బీ అలా అంటారనమాట. అది ఎలా అంటే ఒక వ్యక్తి గురించి ఇంట్రడక్షన్ ఇచ్చేటప్పుడు కానీ, సమ్ ఎమోషన్స్ కానీ, కొన్ని లేకపోతే ఏదన్నా మనం మాట్లాడేటప్పుడు ఏదన్నా లొకేషన్స్ గురించి చెప్పడానికి కానీ వాడతాము జైన్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్, పైన మనం పర్సనల్ ప్రొనౌన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇష్ అంటే నేను, దు అంటే నువ్వు, అలా మాట్లాడుకున్నాం కదా. అలాగే sein verb అంటే, sein అంటే ఇంగ్లీష్లో టు బీ అలా అంటారనమాట. అది ఎలా అంటే ఒక వ్యక్తి గురించి ఇంట్రొడక్షన్ ఇచ్చేటప్పుడు కానీ, సమ్ ఎమోషన్స్ కానీ, కొన్ని లేకపోతే ఏదన్నా మనం మాట్లాడేటప్పుడు ఏదన్నా లొకేషన్స్ గురించి చెప్పడానికి కానీ వాడతాము sein. Okay, for example, పైన మనం పర్సనల్ ప్రొనౌన్స్ గురించి మాట్లాడుకున్నాం కదా. ఇష్ అంటే నేను, దు అంటే నువ్వు, అలా మాట్లాడుకున్నాం కదా. అలాగే sein verb అంటే, ఇష్ అంటే జనరల్గా మనము ఇష్ అంటే అయ్య కదా, అయ్యామ్ అని మన పేరు చెప్తాం కదా. అలాగే ఇక్కడ కూడా, ఇక్కడ ఐ నేర్చుకున్నాము, యామ్ అంటే ఎలా ఉంటుంది? సో అది Ich bin. Okay, bin, du bist, er, sie, es ist, wir sind, ihr seid, sie sind. ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి. ఓకే, ఇవి చాలా ఇంపార్టెంట్. ఇది ఎలా వాడతాము అని అంటే, Ich bin Mounika, Ich bin Mounika అంటే నేను మౌనిక, నా పేరు మౌనిక, నా పేరు కాదు నేను మౌనిక. ఓకే, నా పేరు అంటే my Nama ist Mounika, అది వస్తుంది. సో మనం దాని గురించి మాట్లాడట్లే. Ich bin Mounika, నా పేరు మౌనిక. ఓకే, దు బిస్ట్ అంటే నువ్వు, నువ్వు అంటే du bist meine Freund, du bist mein Freund, నువ్వు నా స్నేహితుడివి, నువ్వు నా స్నేహితురాలివి అంటే ఫ్రాయిండిన్, ఫ్రాయిండిన్ అలా. ఓకే, ఎర్, ఎర్ అంటే ఇస్త్ కదా, ఎర్ ఈస్ట్ లేయరర్, లేయరర్ అంటే teacher. So he's a teacher, అతను టీచర్, ఉపాధ్యాయుడు అలా. Wir sind, wir sind, wir sind in Deutschland. Okay, ఇవి మనము ఇది ఎలా వస్తుంది, ఏంటి వస్తుంది అనే డౌట్ మీకు రావచ్చు, కానీ ఇది మనం ఇలా ఖచ్చితంగా చదువుకోవాల్సిందే, దీనికి మనం చేసేది ఏమీ లేదు. సో ఇప్పుడు నేను అని మనం ఎలాగైతే మనం ఖచ్చితంగా వాడతామో, ఏదైనా చేంజ్ చేస్తే అర్థం ఎలా వేరే అర్థమైపోతుందో అలాగే ఇక్కడ కూడా. సో మనం ఖచ్చితంగా ఇవి చదువుకోవాలి. Wir sind in Deutschland అంటే మనం జర్మనీలో ఉన్నాం. వియర్ అంటే మనం కదా. Wir sind in Deutschland. మళ్ళీ okay, Sie sind sehr nett. Sie sind sehr nett. Deutschland అంటే Germany. Okay, Sie sind sehr nett అంటే మీరు చాలా మంచివారు. ఇది మనం ఫార్మల్గా యూజ్ చేస్తున్నాం, మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం కాబట్టి Sie sind sehr nett అలా. ఇంకా ఏమైనా కావాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇది mein Nachbarn sind sehr nett అంటే మనము ఒక్క పర్సన్ కాకుండా 2 or 3 persons add అవుతున్నారు కాబట్టి జింద్ అనేది యూజ్ చేస్తాం. Meine Nachbarn sind sehr nett, మా పక్కన ఉండేవాళ్ళు చాలా మంచివాళ్ళు. ఓకే, అలా. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. అండ్ ఈ bin, bist, ist, sind, seid ఇవి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన పదాలు. అలాగే ఈ వర్బ్ కాంజుగేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, ఎందుకంటే మనం ఇది ఎవ్రీడే, ఇప్పుడు మీరు జర్మన్ నేర్చుకుంటున్నారంటే మనం ఎవ్రీడే ఇది మనం వాడతాము. ఓకే, అండ్ ఇంకా ఇలాంటి జర్మన్ గ్రామర్ టాపిక్స్ ఇంకా చాలా వస్తాయి, మేము మీకు చెప్తాము. మీకు ఈ వీడియోలో కానీ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేము ఇంకో వీడియో చేయడానికి ట్రై చేస్తాం. Okay, thank you, bye.